అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో సంగారెడ్డి నియోజకవర్గ స్థాయి నూట యాభై ఉత్తమ ఉపాధ్యాయ అధ్యాపక పురస్కారాలను సంగారెడ్డి పోతిరెడ్డిపల్లి చౌరస్తా పిఎస్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్లో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ చేతుల మీదుగా ఉపాధ్యాయులకు అందజేశారు. ఈ సందర్భంగా చింతా ప్రభాకర్ మాట్లాడుతూ తనకు కొంత ఆరోగ్యం బాగోలేకున్నా నిండు మనసుతో ఆశీర్వదించిన మీకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నానన్నారు. ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం రోజున ఉపాధ్యాయులను సత్కరించుకోవడం సంతోషంగా ఉందన్నారు. విద్యార్థులను దేశం గర్వించే విధంగా తీర్చిదిద్దాలన్నారు. భారతదేశ ఖ్యాతిని మరింత పెంచే విధంగా అన్ని వృత్తుల్లో రాణించుకునే విధంగా విద్యార్థులను తీర్చిదిద్దిన ఉపాధ్యాయులకు శిరస్సు వంచి నమస్కారాలన్నారు. రాజకీయ నాయకుడిని మెచ్చుకునే వాళ్ళు ఉంటారు, విమర్శించే వాళ్ళు ఉంటారు, ఉపాధ్యాయునికి విమర్శించే వాళ్ళు ఉండరన్నారు. ఉపాధ్యాయుల సమస్యలను, హక్కుల సాధనలను, న్యాయపరమైన కోరికలను, చట్టపరమైన ఇవ్వాల్సిన హక్కుల విషయంలో మీ వెంటే ఉండి మీ హక్కుల సాధనకు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో కాసాల బుచ్చిరెడ్డి, విజేందర్ రెడ్డి, పట్నం సురేందర్, కొండలరెడ్డి, ప్రభాకర్, శ్రీధర్ రెడ్డి, ఎంఈఓలు, వివిధ సంఘాల జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, మాజీ ఎంఈఓలు వెంకటేశం, అంజయ్య, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు వారి గురించి తెలియని ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ ఎవరు ఉండరు. ఈరోజు వారి జన్మదినం సందర్భంగా గత మాసంలో చేసుకోవాల్సినటువంటి మరి కార్యక్రమం ఈరోజు ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా చేసుకోవటం కూడా చాలా సంతోషంగా ఉంది. మీరందరూ కూడా ఇక్కడ మాట్లాడినటువంటి ఉపాధ్యాయులు మరి చాలా గొప్పగా చాలా విషయాలు కూడా మాట్లాడటం జరిగింది. ఇంకా నేను వాటి లోతుల్లోకి ఇక్కడ వెళ్ళను. విద్యార్థులని అందాక మీరు శక్తివంచన లేకుండా ఒక మైనం ముద్దని మూసాలో ఏ ఆకారం మనకు కావాలనుకుంటే ఆ ఆకారంలో తయారవటానికి ఎట్లయితే మైనంని ఆ మూసలో వేస్తామో, మీరందరూ కూడా విద్యార్థులని ఈ దేశ దేశం గర్వపడేటట్టుగా తీర్చి.